బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుమలకి భక్తులు పోటెత్తుతున్నారు. రేపు వైకుంఠ ఏకాదశి పండుగ ఉన్న నేపథ్యంలోనే ఒకరోజు ముందుగానే తిరుపతికి చేరుకుంటున్నారు భక్తులు. దీంతో అక్కడ భారీ రద్దీ కూడా నెలకొన్నట్లుగా సమాచారం అయితే అందుతుంది. అయితే అలిపిరిలో దర్శనం టికెట్ కోసం భక్తులు ఎదురు చూస్తున్నారు. తిరుపతిలో 10 ప్రాంతాల్లో కౌంటర్లుండగా అన్నింటి దగ్గర కూడా భక్తులు కిక్కిరిసిపోయినట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా తుడా గ్రౌండ్స్, రామచంద్ర పుష్కరిణి, ముత్యాలరెడ్డిపల్లి ఉన్నత పాఠశాల కౌంటర్ల వద్ద భారీగా క్యూ లైన్లో నిల్చున్నట్లుగా తెలుస్తోంది భక్తులు. తిరుమలకి భక్తులు పోటెత్తారు. రేపు వైకుంఠ ఏకాదశి పండుగ ఉన్న నేపథ్యంలోనే ఒక రోజు ముందుగానే తిరుపతికి చేరుకుంటున్నారు భక్తులు. దీంతో అక్కడ భారీ రద్దీ నెలకొన్నట్లుగా సమాచారం అయితే అందుతోంది. అలిపిరిలో దర్శనం టికెట్ల కోసం భక్తులు ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అక్కడ తిరుపతిలో 10 ప్రాంతాల్లో కౌంటర్లుండగా అన్నింటి దగ్గర కూడా భక్తులు కిక్కిరిసిపోయారు. ముఖ్యంగా తుడా గ్రౌండ్స్, ఇటు రామచంద్ర పుష్కరిణి, అలాగే ముత్యాలరెడ్డిపల్లి వద్ద ఉన్నత పాఠశాల కౌంటర్ల వద్ద భారీగా క్యూ లైన్లో నిల్చున్నారు భక్తులు.
తిరుమలకి భక్తులు పోటెత్తారు. రేపు వైకుంఠ ఏకాదశి పండుగ నేపథ్యంలో ఒకరోజు ముందుగానే తిరుపతికి భక్తులు చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది అక్కడ. దీంతో అక్కడ భారీ రద్దీ కూడా నెలకొన్నట్లుగా తెలుస్తోంది. అలిపిరిలో దర్శనం టికెట్ల కోసం భక్తులు ఎదురు చూస్తున్నారు. తిరుపతిలో 10 ప్రాంతాల్లో కౌంటర్లు ఉండగా అన్నింటి దగ్గర కూడా భక్తులు కిక్కిరిసిపోయినట్లుగా అయితే సమాచారం అందుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా తిరుపతి ప్రతినిధి వర్మ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ వర్మ, ఏంటి తిరుపతిలో పరిస్థితి? రేపు వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని కూడా భక్తులు భారీగా అక్కడికి చేరుకుంటున్నట్లుగా తెలుస్తోంది. ఏంటి దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్? అక్కడ రద్దీ ఏ విధంగా ఉందనుకోవచ్చు అంటారు? మీ ఆడియో మ్యూట్ లో ఉంది వర్మ, చూడండి ఒకసారి.
అన్నారు. దీంతో భక్తులు వైకుంఠ దర్శనం చేసుకునేందుకు పెద్ద ఎత్తున తిరుపతికి తరలి వస్తున్నారు. ప్రస్తుతం నేను తిరుపతిలోని ఏదైతే ttd ఉచిత సర్వదర్శన వైకుంఠ ద్వార దర్శన టోకెన్లు ఇస్తుందో ఆ ప్రదేశంలో ఉన్నాను. ఇలాంటి కేంద్రాలు తిరుపతిలో 9 చోట్ల అధికారులు ఏర్పాటు చేశారు. నిన్న అర్ధరాత్రి నుంచే భక్తులు ఈ టోకెన్లు తీసుకునేందుకు భారీగా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఇక్కడితో పాటు మొత్తం 9 కేంద్రాలలో ఈ విధంగా మొత్తం 4,25,000 టోకెన్లను ttd భక్తులకు అందుబాటులో ఉంచడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే అర్ధరాత్రి 12 గంటలు టోకెన్లు ప్రారంభమైన వెంటనే కేవలం 2 గంటల్లోనే వైకుంఠ ఏకాదశికి సంబంధించిన ఆ రోజుకు సంబంధించిన టోకెన్లన్నీ కూడా అయిపోయిన పరిస్థితి అయితే ఉంది. తెల్లారేటప్పటికే ద్వాదశి అంటే మరుసటి రోజుకు సంబంధించి కూడా టోకెన్ల ఈ వితరణ కూడా కార్యక్రమం పూర్తయిన పరిస్థితి అయితే ఉందని చెప్పచ్చు. ఇక 10 రోజుల పాటు టోకెన్లు ఉండడంతో భక్తులు ఇప్పటికీ కూడా వచ్చి ఈ టోకెన్లను తీసుకుంటున్న పరిస్థితి. అర్ధరాత్రి నుంచే పడిగాపులు పడుతూ భారీగా లక్షల సంఖ్యలో భక్తులు
అంటే వర్మ, రోజుకి ఎన్ని టోకన్స్ రిలీజ్ చేస్తుంది ttd?
40,000 చొప్పున మొత్తం 10 రోజులకి, అంటే 10 రోజులు వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంటారు కాబట్టి 10 రోజుల పాటు 4,25,000 టోకెన్లను ttd ఇవ్వడం జరిగింది. మొదటి 2 రోజులు కూడా తెల్లారుజామునకే ఈ టోకెన్ల ప్రక్రియ అయితే పూర్తయిన పరిస్థితి. మిగతా రోజులకు సంబంధించి అంటే 23, 24 అయిపోయింది. ప్రస్తుతం 25వ తేదీ టోకెన్లు అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. గతంలో కేవలం 2 రోజులు మాత్రమే వైకుంఠ ద్వారాలు తిరుమలలో తెరిచి ఉండేవాళ్ళు, ఏకాదశి ద్వాదశి మాత్రమే.
అవును.
అయితే గత 3 ఏళ్లుగా 10 రోజుల పాటు వైకుంఠ ద్వారాలు తెరుస్తున్నారు, వైకుంఠ ద్వార దర్శనం ఏర్పాటు చేస్తున్నారు. దీంతో 10 రోజుల్లో ఏ రోజు వచ్చినా కూడా ఒకటేనని ttd చెప్పడంతో ఆ 10 రోజుల పాటు టోకెన్ల విక్రయం అయితే ప్రస్తుతం టోకెన్ల వితరణ అయితే ప్రస్తుతం కొనసాగుతోంది. దీంతో పాటు రేపు వైకుంఠ ఏకాదశి సందర్భంగా అర్ధరాత్రి తర్వాత నుంచే దర్శనాలు ప్రారంభం కానున్నాయి. అలాగే ఘాట్ రోడ్లు కూడా 24 గంటల పాటు ttd తెరిచి ఉంచనుంది. కేవలం ఈ టోకెన్లు ఉన్న భక్తులు మాత్రమే రేపు కానీ ఎల్లుండి కానీ దర్శనానికి అనుమతిస్తారు. ఈ విషయాన్ని ఇప్పటికే ttd చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. టోకెన్లు ఉన్న భక్తులు మాత్రమే దర్శనానికి రావాలి, మిగతా వాళ్ళు తిరుమలకు రావచ్చు, బయట స్వామివారిని ఆ గుడి దగ్గర అటు వచ్చి వెళ్ళవచ్చు తప్ప దర్శనానికి అయితే అనుమతి లేని పరిస్థితి అయితే ఉంది. దీంతో ఈ టోకెన్లు తీసుకునేందుకు భారీగా భక్తులు తరలి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ టోకెన్లు కేవలం తిరుపతిలోనే ఇస్తారు. ఇది భక్తులు పరిగణలోకి తీసుకోవాలి. తిరుమలలో ఈ టోకెన్ల కేటాయింపు ఉండదు. తిరుపతిలో టోకెన్ ఉన్న భక్తులు మాత్రమే తిరుమలలో రేపు ఏకాదశి నుంచి ద్వాదశి ఇలా 10 రోజుల పాటు వైకుంఠ ద్వారాలు అయితే తెరిచి ఉంటారు. ఆ దర్శనం అయితే ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఇక విఐపి దర్శనాలకు సంబంధించి కూడా ttd అనేక ఆంక్షలు విధించింది. కేవలం ప్రోటోకాల్ వ్యక్తులు వాళ్ళు స్వయంగా వస్తేనే దర్శనానికి వాళ్లకు విఐపి టికెట్ల కేటాయింపు ఉంటుంది. అది కూడా చాలా స్వల్ప సంఖ్యలో ఉంటుంది. అలాగే ప్రత్యేక దర్శనాలు అన్ని కూడా ttd రద్దు చేసింది. కాలినడక దర్శనాలు కానీ, చిన్నపిల్లల దర్శనాలు కానీ, అలాగే వయోవృద్ధుల దర్శనాలు ఇవన్నీ కూడా ప్రత్యేక దర్శనాలు అన్ని రద్దు చేయబడ్డాయి. అలాగే అర్జిత సేవలు కూడా ఈ 10 రోజుల పాటు జరగవు, అవి కూడా ఏకాంతంగా జరుగుతాయి. కేవలం సర్వదర్శన భక్తులు మాత్రమే ttd దర్శనానికి అనుమతిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక వైకుంఠ ద్వార దర్శనం కోసం కేవలం తిరుపతి నుంచే కాదు, తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా భక్తులు తరలి వస్తున్నారు. ఏకాదశి రోజున స్వామివారు మామూలుగా వైష్ణవ సాంప్రదాయం ప్రకారం ఆ రోజు స్వామివారు నిద్రలేస్తారని చెప్తారు.
ఎస్ వర్మ, వైకుంఠ ఏకాదశి అనగానే కూడా భక్తులందరికీ కూడా వెంటనే గుర్తొచ్చేది తిరుమల అని మనం చెప్పుకోవచ్చు.
ఈ సమయంలో
ఎస్, అంటే ఈ నేపథ్యంలో వైకుంఠ ద్వారం, ఉత్తర ద్వారం ఎప్పటి నుంచి తెరిచే అవకాశం ఉంది అంటారు భక్తులకి?
ఉత్తర ద్వారాలు ఈ రోజు ఏ పని అర్ధరాత్రి తర్వాత అంటే రేపు తెల్లవారుజామున 2 గంటల నుంచే కూడా వైకుంఠ ద్వార దర్శనం తిరుమలలో ప్రారంభమవుతుంది. మొదటగా ఏదైతే తిరుప్పావై దానికి సంబంధించి ధనుర్మాస పూజల అనంతరం వెంటనే దర్శనానికి అనుమతిస్తారు. ఇక కంటిన్యూగా అంటే అర్జిత సేవలు కూడా రద్దు చేసిన నేపథ్యంలో 2 గంటల తర్వాత అంటే మొదటగా ప్రోటోకాల్ విఐపీలని 1 గంట పాటు వాళ్ళు అనుమతించడం జరుగుతుంది. అనంతరం ఏకధాటిగా సర్వదర్శనం మాత్రమే కొనసాగుతుంది. అంటే ఈ టోకెన్లు తీసుకున్న భక్తులను మాత్రమే రేపటి నుంచి 10 రోజుల పాటు దర్శనానికి అనుమతిస్తారు. ఇక భక్తులంతా కూడా వీటిని పరిగణలోకి తీసుకోవాలని, ఎవరు నేరుగా తిరుమలకు రావద్దు, నేరుగా కాలినడకను కూడా సుదూర ప్రాంతాల నుంచి భక్తులు మొక్కుల రూపంలో వాళ్ళు స్వామి మాల వేసుకుని వస్తుంటారు. వాళ్ళందరికీ కూడా ttd ముందుగానే విజ్ఞప్తి చేసింది. కేవలం ఈ టోకెన్లు ఉన్న భక్తులు తిరుపతిలో ఏదైతే ఈ టోకెన్లు తీసుకుంటారో, అలాగే ఆన్లైన్ లోనే గతంలో కొన్ని టోకెన్లు విడుదల చేసింది ttd, ఆ టోకెన్లు ఉన్న భక్తులు మాత్రమే తిరుమలకు టోకెన్లతో పాటు రావాలి, లేకపోతే దర్శనం ఉండదని ఇప్పటికే స్పష్టంగా చెప్పిన నేపథ్యం. ఇక వైకుంఠ ద్వార దర్శనం ఎంతో ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఆ రోజు స్వామివారు నిద్ర మేల్కొంటారని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. ఆ సమయంలో ఉత్తర ద్వారంలో స్వామివారు కొలువు ఉంటారు. ఆ సమయంలో స్వామివారిని దర్శిస్తే ఎంతో పుణ్యం వస్తుందని చెప్తారు. అయితే తిరుమలలో అయితే ఉత్తర ద్వారం లేనప్పటికీ స్వామివారి గర్భాలయం చుట్టూ ఉన్న ఆ వైకుంఠ ద్వారంలో వెళ్లేందుకు భక్తులు భారీగా తరలి వెళ్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇక రేపు అర్ధరాత్రి అంటే ఈ రోజు అర్ధరాత్రి తర్వాత నుంచి ఇక దర్శనాలు ప్రారంభం కానున్నాయి. లక్షలాదిగా ఇప్పటికే భక్తులు తిరుమలకు చేరుకున్నారు. ఇప్పటికే గదులన్నీ కూడా కిక్కిరిసిపోయిన పరిస్థితి అయితే ఉంది. వసతి గదులు దొరకడం మాత్రం భక్తులు కష్టమనే చెప్పొచ్చు. ఇవన్నీ కష్ట నష్టాలు ఇవన్నీ అన్ని భరించి కూడా భక్తులు రేపటి నుంచి దర్శనానికి రావాల్సి ఉంటుంది. ఇప్పటికే లక్షలాదిగా తిరుమలకి ఇప్పుడు ఏదైతే నేను కౌంటర్ దగ్గర ఇలాంటి కౌంటర్లు తిరుపతిలో 9 చోట్ల ttd ఏర్పాటు చేసిన పరిస్థితి. 9 చోట్ల కూడా ఇదే భక్త జన సందోహం అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే తిరుపతిలో నెలకొంది. 7 కొండలు కూడా గోవిందనామ స్మరణలతో మారుమ్రోగుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఈ సర్వదర్శన టోకెన్లు, వైకుంఠ ద్వార దర్శన టోకెన్ల కేటాయింపు చూస్తున్నాము. ప్రతి భక్తుడి దగ్గర కూడా ఈ విధంగా వాళ్ళకి ఫోటో తీసుకొని ఆ ఉచిత వైకుంఠ ద్వార దర్శన టోకెన్ల మంజూరు అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. ఈ విధంగా లైన్ లో వచ్చిన భక్తులు టోకెన్లు తీసుకున్న అనంతరం వారికి ఆ టోకెన్ పైన ఏదైతే తేదీలు ఉన్నాయో ఈ 10 రోజుల్లో ఆ తేదీల్లో వెళ్తే వాళ్ళకి వైకుంఠ ద్వార దర్శనం అయితే కలుగుతుందని చెప్పొచ్చు. జానకి,
ఎస్ వర్మ, దీంతో పాటుగా కూడా వైకుంఠ ద్వారాన్ని కూడా చాలా అందంగా అలంకరిస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఉత్తర ద్వారం కూడా చాలా సపరేట్ గా మనకు కనిపిస్తుంది. ఒక ఆధ్యాత్మికం ఇంకా ఎక్కువగా వెలువరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదే నేపథ్యంలో వెంకటేశ్వర స్వామి గురించి చెప్పుకుంటే మనకి రకరకాల వేల రకాల పూలు కూడా ఆయన దగ్గరికి చేరుకుంటూ ఉంటాయి. ఈ రోజు చాలా ప్రత్యేకమనే చెప్పుకోవచ్చు మనం వైకుంఠ ఏకాదశిని. ఎస్, అలాంటి రకాల పూలన్నీ కూడా స్వామి వద్దకి చేరుకున్నాయి అని అనుకోవచ్చు అంటారా? ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఆ దేవాలయం అంతా కూడా అలంకరింపబడిందని అనుకోవచ్చు అంటారా ఏంటి?
ఏకాదశి సందర్భంగా తిరుపతి తిరుమల శ్రీవారిని ఎంతో శోభాయమానంగా అలంకరించారు. ఇప్పటికే తిరుమలలో ఏదైతే ttd గార్డెన్ విభాగం ఉంటుందో కేవలం అక్కడి నుంచే కాదు, బెంగళూరు, హైదరాబాద్ దూర ప్రాంతాల నుంచి కూడా ప్రత్యేకమైన పూలు తీసుకురావడం జరిగింది. పూలు పండ్లతో ప్రత్యేక అలంకరణ చేపట్టారు. ఇక స్వామివారి గర్భాలయం చుట్టూ ఉండే ఆ వైకుంఠ ద్వారంలో అయితే పట్టు పూలను ఊరేగింపు చేస్తారు. అనంతరమే భక్తుల దర్శనానికి అనుమతి అయితే ఉంటుంది. ఆ చోట్ల కూడా మొత్తం వైకుంఠ ద్వారం పొడవునా కూడా చాలా అందంగా పూలతో అలంకరించిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అలాగే వైకుంఠ ఏకాదశి సందర్భంగా కూడా ఆ రోజు స్వర్ణ రథ వాహన సేవ జరుగుతుంది. దీన్ని కూడా చూసేందుకు భారీగా భక్తులు తరలి వస్తారు. అలాగే మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు మధ్యాహ్నం చక్ర స్నానం స్వామివారి పుష్కరంలో ఉంటుంది. ఈ విధంగా ఈ 2 రోజుల పాటు కిక్కిరిసిపోయి నా తిరుమల అయితే మనకు కనిపిస్తుంది. దీంతో కట్టుదిట్టమైన వేలాది మంది పోలీసు బలగాలతో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే తిరుమలలో నెలకొందని చెప్పొచ్చు. Janaki.
Right Varma, thank you live లో జాయిన్ అయినందుకు.